కృష్ణపట్నం పోర్టు ఈరోజు లాస్ట్ వెజల్. ఈరోజు నుంచి కంటైనర్ పోర్టు మూత, అంటే కృష్ణపట్నం పోర్టు మూతేసినట్టే. వాళ్ళు ఏం చెప్తారంటే, మనం మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఈ ఏపీ మారిటైమ్ బోర్డు ఏదైతే ఓనర్షిప్లో ఉందో వాళ్ళ దగ్గర నుంచి ఏమొస్తుంది, బల్క్ కార్గో పెరగ పెరిగిందంట, అంతేగాని కంటైనర్ పోర్టు కొనసాగద్దని చెప్పలే. అదానీ పోర్టు ఆ సీఈఓల దగ్గర నుంచి వచ్చిన స్టేట్మెంట్ కూడా అదే ఉంది. మేము అడిగేది ఏంటంటే, బూడిద బొగ్గు మొత్తం దుమ్ము ధూళి మాకిచ్చి కంటైనర్ పోర్టుని షిఫ్ట్ చేసేదానికి మీరెవరు? మీకోసం అక్కడ రెండు వేల ఏడు వందల ఎకరాలు సాక్రిఫైస్ చేశారు, గ్రామాలు ఖాళీ చేశారు. ఇప్పుడు మీ బల్క్ కార్గో వల్ల కాలుష్యం భరిస్తున్నారు. అసలు కంటైనర్ పోర్టు కూడా ఎత్తేస్తాము, తమిళనాడులో మేము కాటుపల్లి ఎన్నూరు కొనుక్కున్నాం కాబట్టి అక్కడ పెట్టుకుంటామంటే, ఇక్కడ ఈ పోర్టుని బేస్ చేసుకుని వచ్చిన పరిశ్రమలు, ఆధారపడ్డ పరిశ్రమలు, ఈ పోర్టు కోసం సేకరించిన ఆరు వేల ఎకరాలు కృష్ణపట్నం ఎస్ఈజెడ్, ఇక్కడ కిసాన్ ఎస్ఈజెడ్. ఇది ఈరోజు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమకి ఒక హబ్గా తయారైంది. నెల్లూరు నుంచి రైసు, క్వార్జీ, ఫిష్, ప్రాన్, గుంటూరు నుంచి చిల్లీ, టొబాకో, కాటన్, అట్లే ఈస్ట్ వెస్ట్ నుంచి I mean sea food export. ఇది ఇంపోర్టు శ్రీ సిటీకి ఇసుజు మోటార్స్, స్కానియా మోటార్స్ బెంగళూరుకి, Force Motors Bengaluru, paper rolls Hyderabad, white cement Guntur, Shea nuts Nellore, solar Kurnool, L E D lights, photo frames, furniture Vijayawada. Vijayawada export import మొత్తం మూసేసి మీకు బొగ్గు బూడిద వేస్తామంటే ఎవరిది, ఎవరు ఓనర్షిప్? ఈరోజు ఏపీ మారిటైమ్ బోర్డుకి ఏప్రిల్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై తొమ్మిది వరకు ఉంది. వాళ్ళ ఏపీ మారిటైమ్ ఇచ్చిన అగ్రిమెంట్, అంటే గవర్నమెంట్ ఇచ్చిన అగ్రిమెంట్ వాళ్ళకి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయిపోయింది, ముప్పై తొమ్మిదితో క్లోజ్ అయిపోద్ది. ప్రభుత్వానికి ఇష్టం ఉంటే పది సంవత్సరాలు, ఇష్టం ఉంటే మరో పది సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇస్తాం. ఈరోజు ఇక్కడ మూతేసేసి మొత్తం కాటుపల్లికి మేము ఎన్నూరికి షిఫ్ట్ చేసుకుంటామంటే ఏడొచ్చే పరిశ్రమల పరిస్థితి, ఇన్ని వేల ఎకరాలు పోర్టు కోసం ఇచ్చిన ఎకరాలు, వేల ఎకరాలు, కిసాన్ ఎస్ఈజెడ్ వేల ఎకరాలు, ఇక్కడ ఎస్ఈజెడ్ వేల ఎకరాలు, ఏమైపోవాలా ఈ ప్రాంతం? కోస్టల్ ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అండ్ రాయలసీమ ఏడు జిల్లాలు భవిష్యత్తు ఏమిటి? ఈరోజు తొమ్మిది వేల నుంచి పదివేల మంది ఉద్యోగుల ఉపాధి అవకాశాలు వాళ్ళకి పోతున్నాయి. ఉదయాన్నే నాకు ఇరవై ఐదు మంది వచ్చారు, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, రిప్రజెంటేషన్ నా దగ్గర ఉంది.
మమ్మల్ని కాపాడండి అని చెప్పి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఆరు లక్షల కంటైనర్లకు వెళ్ళిపోయి తొమ్మిది లక్షల కోట్ల టర్నోవర్ ఉండింది. తొమ్మిది లక్షల కోట్ల టర్నోవర్, ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల ఆదాయం ఉండింది. ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటికి నాలుగు లక్షల కంటైనర్లకు పడిపోయింది, ఐదు లక్షల కోట్లు టర్నోవర్కి పడిపోయింది, స్టేట్ రెవెన్యూ ఐదు వందల కోట్లు పడిపోయింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగుకి లక్ష కంటైనర్లు, లక్ష యాభై వేల కోట్ల టర్నోవర్, నూట యాభై కోట్ల ట్యాక్స్ రెవెన్యూకి పడిపోయింది. ఎవరు కారణం? మీకు మీకు అదాని గారికి ఇక్కడ నుంచి వరుస దేశమంతా ఆయనకి ఓడరేవులు, ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు. అయ్యా మేము ఇక్కడ మా రైతులు, మా బిడ్డల భవిష్యత్తు ఊర్లు వదిలిపెట్టి పోర్టు కోసం, ఎస్సీజెడ్ల కోసం, పరిశ్రమల కోసం ఇచ్చారు మా వాళ్ళు. మా రైతు బిడ్డలు త్యాగాలు చేసి ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. ఇప్పుడు మీ వ్యాపారం కోసం మేము షిఫ్ట్ చేసుకుంటామంటే ఇది కరెక్ట్ కాదు. అందుకనే ఇప్పుడు ఏంటంటే ఉదయాన్నే సిపిఐ ఆఫీస్కి పోయి ఇచ్చాం, ఇప్పుడు జనసేనకు వచ్చాం, సిపిఎం తిరిగిపోతున్నాం, బీజేపీ తిరిగిపోతున్నాం, అందరం కలిసి అదాని పోర్టు తిరిగిపోతాం. మేము చెప్పాల్సింది చెప్తాం, న్యాయమైన డిమాండ్. మేము ఏదో గొంతెమ్మ కోరికలు కోరటంలే, ఏ హక్కు అయితే మాకుందో ఆ హక్కుల కోసం పోరాడతాం. భవిష్యత్ తరాలు పరిశ్రమలు రాకుండా, ఉద్యోగాలు రాకుండా పోయే పరిస్థితి చేసేదానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందరు కలిసి వస్తారని అనుకుంటున్నాం. అక్కడ చూస్తే మళ్ళీ ఆయన మంత్రి గారి ఆధ్వర్యంలో ఆడొక టోల్ పెట్టాడు. దానికి ఫైవ్ పర్సెంట్ ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. ఇప్పుడు ఒక లారీ బాడుగా ముప్పై వేలు అనుకోండి, దాంట్లో ఆయనకి పదిహేను వందలు కట్టాలా. డెబ్బై వేలు అనుకోండి, మూడు వేల ఐదు వందలు కట్టాలా. ఒక కంటైనర్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ మూడు వేలు పోర్ట్లో ఛార్జ్ చేస్తుంటే ఒక కంటైనర్ పోతే కంటైనర్కి పదిహేను వందల నుంచి రెండు వేలు కట్టాలా. ఏ ఏమి చొక్కా నలగకుండా అట ఆ పోల్ అటు వేసి టోల్ గేట్ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకొని టోల్ ఎత్తి వాళ్ళు ఏం చెప్పారు, అయ్యా మేము బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రికి ఉంటే పోయినాం, ఎమ్మెల్యే గోవర్ధన్ రెడ్డి తిరిగిపోండి, గోవర్ధన్ రెడ్డి తిరిగిపోతే విష్ణువర్ధన్ రెడ్డి తిరిగిపోండి, విష్ణువర్ధన్ రెడ్డి తిరిగిపోతే మీ టైర్లు గాలి తీసేస్తాం, మీ లారీలు తగలబెడతాం, మాకన్నీ తెలీదు, బాడుగులు ఐదు పర్సెంట్ ఇవ్వాలా, కంటైనర్కి ఇంత ఇవ్వాలా, ట్వంటీ ఫీట్ కంటైనర్కి ఇంత ఇవ్వాలా, ఫార్టీ ఫీట్ కంటైనర్కి ఇంత ఇవ్వాలా. ఇవన్నీ కలిసి అదాని సేఫ్గా అదాని త్వర ఎత్తుక్కుంటున్నాడు ఏదో ఒక కారణం కోసం కాటుపల్లికి షిఫ్ట్ చేసేసి అలా. ఇదంతా బల్క్. ఇక్కడ తమిళనాడు ప్రజలు తిరగబడుతున్నారు, బల్క్ కార్గో మీద కాలుష్యాన్ని భరించలేము, ఈ వందల వేల వెహికల్స్ సిటీ మీద పోయేదానికి ఒప్పుకోమని తిరగబడ్డారు. అందుకని ఇక్కడ ఎవరు మాట్లాడరు. ఆంధ్రాలో ముఖ్యమంత్రి హ్యాపీ, అదాని గారు ఏ నిర్ణయం తీసుకున్నా చేతులు ఎత్తేస్తాడు. నెల్లూరు జిల్లా ప్రజల గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి అవసరంలే.
అందుకని మాకు మట్టి బూడిద, వాళ్ళకి పరిశ్రమలకు ఉపయోగపడే కంటైనర్ కార్గో. దీని మీద మేమందరం కలుస్తాము. ఇప్పుడు సిపిఎం ఆఫీస్ పోతున్నాం, సాయంత్రం బీజేపీ ఆఫీస్ పోతాం. మ్యాక్సిమం ఇప్పుడు జెన్కో జెన్కో ప్రైవేటైజ్ చేస్తుంటే అదాని కోసం మా ట్రేడ్ యూనియన్లు అన్ని అన్ని పార్టీలు మద్దతు ఇచ్చి ఆపుకున్నాం కదా. అదే మంత్రి తిరిగిపోతే, గోవర్ధన్ రెడ్డి తిరిగిపోతే లైట్లు ఆపేయండి అని చెప్పి మీకు ఎందుకయ్యా, జీతాలే కదా మీకు కావాల్సింది, ఓ ఎక్కడుంటే బతుకుపోండి, అదాని అయితే అంబానీ అయితే జీతాలు మీకు కావాల్సింది, జెన్కో అయితే అని మాట్లాడినోడు ఈరోజు ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి, ఒక ఇంపార్టెంట్ కీలక పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఎమ్మెల్యేగా అక్కడ శంకుస్థాపన జరిగింది నాట్కో సంస్థ, తర్వాత సివి రావు గారికి మారింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాగానే అదానికి ఇచ్చే అంటే ఇచ్చేయాలి. అది ఈరోజు దురదృష్టం. ఇక్కడ అందరం కలిసి పోరాడతాం, ఎవరు మా కోసం కాదు, భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ తరాల కోసం. ఇప్పుడు అక్కడ ఉపాధి ఉద్యోగాలు కోల్పోయిన పదివేల కుటుంబాల కోసం, దీని మీద ఆధారపడి వచ్చే పరిశ్రమలు తెచ్చుకునేదానికి, వేల ఎకరాలు సేకరించిన వాటిల్లో పరిశ్రమలు వచ్చేదానికి సెల్ఫ్లెస్గా పోరాడతాం, నిస్వార్థంగా అందరం కలిసి అన్ని పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్స్ని కూడా కలుపుకుంటాం. కృష్ణపట్నం పోర్టుకి కూతవేటు దూరంలో, కృష్ణపట్నం పోర్టుకి ఆనుకొని కృష్ణపట్నం ఎస్ఈజెడ్, కృష్ణపట్నానికి థర్టీ కిలోమీటర్స్లో కిసాన్ ఎస్ఈజెడ్ రెండు వేల చిల్లర ఎకరాలు, అది ఒక కృష్ణపట్నం ఎస్ఈజెడ్ ఆరు వేల ఎకరాలు, కిసాన్ ఎస్ఈజెడ్ రెండు వేల చిల్లర ఎకరాలు, మేనకూరు ఎస్ఈజెడ్, శ్రీ సిటీ దాదాపు పదివేలు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదివేల ఎకరాలు పరిశ్రమల స్థాపన కోసం ప్రజల నుంచి, రైతుల నుంచి ప్రభుత్వ భూములు అన్నీ సేకరించి ఆడ పెట్టాం. ఇప్పుడు గమేషా ఈ కృష్ణపట్నం పోర్టు బేస్ చేసుకొని గమేషా నడుస్తుంది. అక్కడి నుంచి విదేశాల నుంచి పార్ట్స్ తెచ్చుకొని ఇక్కడ అసెంబుల్ చేస్తుంది. అటువంటి పరిశ్రమలు ఎన్నో. సో పదివేల ఎకరాల మీద దీని ఇంపాక్ట్ పడే ప్రమాదం ఉంది. ఒకటి, ఆయనకి అక్కడ రెండు పోర్ట్లు కొన్నాడంట, ఇక్కడ అడిగేవాడు లేరు, ముఖ్యమంత్రి అడగడు, ముఖ్యమంత్రి అడగడు. ఆయన అడిగింది ఏంటంటే ఎందుకు, కారణం ఏంది అని అంటున్నాడు బ్రదర్. ఒకటి, ఇక్కడ బల్క్ కార్గో తెచ్చి నెత్తినేస్తే ఇక్కడ ప్రజలు ఏమనరు, జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడతారు, మంత్రి గారు ఎట్టా వాళ్ళ కాళ్ళ కింద బతుకుతున్నాడు. అక్కడ తమిళనాడు ప్రజలు తిరగబడుతున్నారు. ఆ పొల్యూటెడ్ కార్గో మీద, ఆ టెర్మినల్స్ మీద వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడంటే ఏమవుద్ది? లోకల్ మంత్రి, లోకల్ ముఖ్యమంత్రి అదానిని కాదని ఏం పోడు. సో ఏదైనా ఉంటే అక్కడ కంటైనర్ పోర్ట్స్ కాటుపల్లికి, ఎన్నూరుకి, ఇక్కడ బల్క్ కార్గో మాకు, మట్టి బూడిద మశానం మాకు, వాళ్ళకి పరిశ్రమలకు ఉపయోగపడే కంటైనర్ పోర్ట్ వాళ్ళకి, ఇంతకుమించి ఇంకేం లేదు.